జై తెలంగాణ అంటే జై జై తెలంగాణ అనేవాళ్ళం. ఇప్పుడు షార్ట్ కట్ గా జై తెలంగాణ అంటున్నారు. ఎటు పోయింది ఆ కష? ఎటు పోయింది ఆ ఉద్యమం? ఎటు పోయింది? అనుకున్నది సాధించినవా లేదా? సాధించినవా? మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ యుద్ధం చేయాలి. ఇక మా అక్కనేమో ఏం పేరు అనేది, ఇక పథకాల గురించి ఒకటే చెప్పమంటే కేసీఆర్ గారి పథకాల గురించి, వారి గురించి చెప్పుకుంటే, చరిత్ర గురించి, వారి చరిత్ర చెప్పుకుంటే ఇంకా నా ఇరవై నాలుగు. ఇది సందర్భం అనుకొని పాడుతున్నా. మన సుద్దాల అశోక్ తేజ గారు రాసిన పాట మన మనసులలో ఉండాలి, రగలాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే జననం, ఒకటే మరణం, గెలుపు పొందు వరకు అలుపు లేదు మనకు, గెలుపు పొందు వరకు అలుపు లేదు మనకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా గాని ఏదైనా గాని, ఇది నిద్రపోవద్దు. ఒకటే జననం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, ఒకటే గెలుపు పొందు వరకు అలుపు లేదు మనకు. గెలుపు అంటే బతుకు, బతుకు కొరకే గెలుపు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏదైనా కానీ ఏమన్నా కానీ, ఓడిపోవద్దు, జారిపోవద్దు, ఏదైనా కానీ గెలిపే మనకు ముందు. గెలిపేనా మనకు ముందు? గెలిపేనా? గెలవాలంటే ఏం చేయాలి? యుద్ధం చేయాలి. ఏం చేయాలి? యుద్ధం చేయాలి. రాబోయే విజయ.
Thank you అక్క. అక్కకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు.